స్థానిక సరస్వతి ఘాట్లో వేంచేసి ఉన్న జ్ఞాన సరస్వతి పీఠం వ్యవస్థాపకులు తోట సుబ్బారావు ఆధ్వర్యంలో 11వ శ్రీ దేవి శరన్నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఉత్సవాల ముగింపులో భాగంగా 2000 మంది భక్తులకు అన్న సమారాధన జరిగింది. జ్ఞాన సరస్వతి పీఠం వ్యవస్థాపకులు తోట సుబ్బారావు మాట్లాడుతూ ఆ కనకదుర్గమ్మ సరస్వతి దేవి కరుణా కటాక్షాలు ప్రజలందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. ఈ ఏడాది ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించడానికి సహకరించిన భక్తులకు కృతజ్ఞతలు తెలిపారు. త్వరలోనే శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయాన్ని ప్రారంభించడం ద్వారా మహాక్షేత్రంగా బాసిల్లడం ఖాయమన్నారు. 2000 సంవత్సరాల వరకు నిలిచి ఉండేలా నేల మాలిగలతో సహా ఆలయాన్ని పూర్తి స్థాయి రక్షణతో పకడ్బందీగా నిర్మాణం చేశామన్నారు. ఒక దివ్య క్షేత్రంగా భక్తులకు అతి త్వరలో ఇక్కడ సేవలు అందుతాయన్నారు. 2000 మంది భక్తులు అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఆర్యపురం బ్యాంక్ డైరెక్టర్ పడాల శ్రీను, సుంకర వీరశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రికి రానున్న రోజుల్లో ఒక మహాక్షేత్రం అవ్వాలన్న ఆశయంతో మేము మా కమిటీ వారు అందరూ కలిపి నిర్వహణ చేసాం. దీనికి భక్తులు అందరూ సహకారంతో తయారు చేసాం. ఒక్క రూపాయి, ఒక 100, 1000, లక్ష అంత ఇచ్చినా సరే అందరూ భాగస్వాములే. ఎందుకంటే ఈ ఆలయం రాను రోజుల్లో మహాక్షేత్రం అవ్వాలన్న ఆశయంతో నిర్మాణం చేసాం. ఆ నిర్మాణానికి ఎన్ని ఆటంకాలు వచ్చినా ఏమి వచ్చినా సరే అలాగ నిరంతరం నిలబడి చేసుకొచ్చాం. ఈ రాజమండ్రికి ఒక చరిత్ర, ఇది రాజమండ్రికి ఒక చరిత్ర. ఈ రకమైన నిర్మాణం ఇది ఆ మినిమం 2000 సంవత్సరాలు ఉండేలాగా నిర్మాణం చేయించిందంటే ఐరన్లో కాపర్, స్టీలు, క్రోమియం పెట్టి చేయించాం టాటా కంపెనీలో. అలాగే మొత్తం granite, top to granite, bottom granite. అలాగే కింద కూడా నేల మాలికలు అంటే మన త్రివేంద్ర అనంత పద్మనాభ నేలమాలికలాగా మా కొండబాబు గారు చెప్పింది, బాబు కొండబాబు గారు, మా కొండబాబు గారు చెప్పిన ప్రకారంగా నేలమాలికలు కూడా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే రానున్న రోజుల్లో డబ్బులు పెరిగితే మనుషులు పెరుగుతారు, అంగుళం స్థలం పెరగదు. అందుగురించి కింద కూడా దాన్ని దూరదృష్టిలో పెట్టుకుని నేలమాలికలు చాలా కష్టపడి చేసాం. దీనికి అందరూ భాగస్వాములు. త్వరలోనే ఓపెనింగ్ విగ్రహ ప్రతిష్ఠ చేస్తాం. విజయదశమి సందర్భంగా నవరాత్రులు 10 రోజులు 11 రోజులు దిగ్విజయం జరిగింది. అందరి సహకారంతో ఈ ఆలయంలో అన్నదానం చేయాలనే ఉద్దేశంతో 2500 మందికి అన్నదానం చేస్తున్నాం. అలాగే మహాప్రసాదం అందరికీ అందాలనే ఆలోచనతో ఈ ఆలయాన్ని నిర్మాణం చేసాం. ఈ నిర్మాణానికి అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. ఓం శ్రీ మాత్రే నమః.